ప్రస్తుతం మనం జగిత్యాల టు karimnagar రోడ్డుపై ఉన్నాం. దగ్గరలో మన కొండగట్టు ప్రాంతంలో ఈరోజు ఉదయం రెండు లారీలు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి. ప్రస్తుతం ఆ లారీ వద్ద ఉన్నాం, చూస్తున్నాం. ఆ లారీ ఎదురెదురుగా వచ్చిన లారీలు అతివేగంతో రావడంతో ఈ కొద్దిపాటి మూల మలుపు వద్ద వేగంగా వచ్చిన ఆ లారీ ఢీకొనడంతో ఆ క్యాబిన్ నుజ్జు నుజ్జు అయింది. క్యాబిన్లో ఉదయం ఆ డ్రైవర్ చిక్కుకున్నాడు. ఆ చిక్కుకున్న డ్రైవర్ను తీసేందుకు గంటసేపు మలయాళ పోలీసులు, స్థానికులు కలిసి కష్టపడి డ్రైవర్ను బయటకు తీసి జగిత్యాల ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. డ్రైవర్లు ఇద్దరికి స్వల్ప గాయాలై ఎలాంటి పెద్ద ప్రమాదం జరగలేదని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ కొండగట్టు నుండి karimnagar, జగిత్యాల్ ఈ హైవే రోడ్డు కాబట్టి అతిగా వాహనాలు వస్తుంటాయి. ఈ వాహనాలు వచ్చే సమయంలో రాత్రి సమయంలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఈ రోడ్డు ప్రమాదాలు అసలు ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి అనే విషయాలు ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మీరు ఈ ప్రాంతంలో ఉంటున్నారు. ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువ ఎప్పుడు ఏ సమయంలో జరిగినాయి, అసలు ఎందుకు జరిగినాయి అనుకుంటున్నారు మీరు?
ఇది నేషనల్ జగిత్యాల మరియు karimnagar వెళ్ళే రోడ్డు సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. దీనిలో మనకు ఈ హైవే చాలా చిన్నగా ఉన్నది కాబట్టి ఈ మూల మలుపులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఏది రైల్వే ట్రాక్ అంటే గంగాధర నుంచి వెళ్ళి జగిత్యాల వెళ్ళే ప్రాంతంలో మనకి ఇక్కడ దగ్గర ఒక ఆరు నుంచి ఏడు మూల మలుపులు ఉన్నాయి. కాబట్టి ఇది ప్రమాదకరంగా ఉండిపోయింది. మనము ఇక్కడ మినిమం త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఇక్కడ ఒక యాక్సిడెంట్ ఖచ్చితంగా అవుతుంది ఈ మల్యాల నుంచి వెళ్ళి ప్లస్ మన గంగాధర పోయే మధ్యలోనే. కాబట్టి ఈ కొంచెం కేంద్ర ప్రభుత్వం పట్టించుకొని దీన్ని ఫోర్ లైన్స్ చేస్తే మనకు చాలా బాగుంటుందని అనుకుంటున్నాం.
అదేవిధంగా ఇప్పుడు ఈ రోడ్డు వైపు వెళ్తున్న డ్రైవర్ కూడా ఉన్నారు, వాహనదారు యొక్క డ్రైవర్, అతన్ని కూడా అడుగు ఈ రోడ్డు ఎట్లా ఉంది, ఎంత సేఫ్టీగా ఉంది, ఏంది అనేది తెలుసుకునే ప్రయత్నం. ఇప్పుడు మీరు ఇట్లా తరచు karimnagar అటు ఇటు మీ వా ట్రక్లకు వాహనం డ్రై డ్రైవింగ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. అసలు ఎట్లా ఉంది ఈ రోడ్డు పరిస్థితి?
దాదాపు karimnagar నుంచి వెళ్ళి జగిత్యాల వెళ్ళాలంటే యాభై కిలోమీటర్లు వెళ్ళాలంటే మూడు నాలుగు గంటలు పడుతుంది.
అంటే రోడ్డు బాగుందా, మలుపులు ఎట్లా ఉన్నాయి?
మలుపులు ఉన్నాయి, రోడ్డు కొంచెం బాగాలేదు. ఫోర్ వే ఫోర్ వే
అంటే దీనికి రోడ్డు వైపులా ఇరువైపులా సూచిక బోర్డులు ఉన్నాయా, ఎట్లా అసలు మీకు ఏమన్నా డ్రైవింగ్ చేసేటప్పుడు మీకు చీకట్లో చేసినప్పుడు రోడ్ లైన్స్ అట్లాంటివి ఏమన్నా కనబడుతున్నాయా?
కనబడి కనబడి
ఎట్లా ఉంది రోడ్డు, ఎట్లుండాలి అసలు మీకు?
రోడ్డు ఫోర్ వే అయితే కొంచెం బాగుంటుందని.
అదేవిధంగా స్థానికులు కూడా ఉన్నారు. ఈ ఈ ప్రాంతంలోనే ఎక్కువ ప్రమాదాలు జరగడంతో వారు ఏమంటారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఈ ప్రాంతంలో ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అటు రెండు రెండో సార్లు ఆర్టీసీ బస్సు, రెండు సార్లు హెవీ లారీలు కూడా ప్రమాదాలు జరిగాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ ప్రాంతంలో. అసలు ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నాం?
జగిత్యాల నుండి karimnagar వెళ్ళే ఈ రహదారి నేషనల్ హైవేగా గుర్తించారు. కానీ ఇప్పుడున్న రహదారి బాగా వెడల్పు తక్కువ ఉండడము, అధిక రద్దీ, దీని మీద ఇప్పుడు రైల్వే గూడ్స్ కానీ రైల్వే గూడ్స్ సెంటర్స్ స్టాప్ పెరిగిన దాన్ని బట్టి ఆ రైల్వే ట్రక్కులు, మైనింగ్ గ్రానైట్ సంబంధించిన మైనింగ్ సంబంధించిన బా ట్రక్కులు ఈ ట్రాన్స్పోర్టుకు ఇది దగ్గరే దారి అవుతుంది. వరంగల్ కానీ, విజయవాడ కానీ, karimnagar హైదరాబాద్ కానీ, karimnagar కానీ వెళ్ళే ఇటుకి, సిద్దిపేట వెళ్ళే ఇటుకి తక్కువ ద దగ్గరి రూట్ కాబట్టి అన్ని ట్రాన్స్పోర్టు లారీలు ఇటే రావడం వల్ల హెవీ రద్దీ అవుతుంది. యాభై కిలోమీటర్లు ప్రయాణించాలంటే గంట, గంటన్నర, రెండు గంటల టైం తీసుకుంటుంది. రెండోది మెయిన్గా జరిగే అధికంగా యాక్సిడెంట్లు జరిగే ప ప్రదేశం ఏంటంటే మల్యాల ఎక్స్ రోడ్ కొండగట్టు నుంచి వెళ్ళి ఆరపేట, పూటూరు అవతల ఆరపేట మధ్యలోనే బాగా పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ ఈ లారీలు ప్రధానంగా జరుగుతాయి. ఈ ఈ మార్గ మధ్యంలో ఇంత తక్కువ డిస్టెన్స్లో మూడు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లనే హెవీ you turnings, పెద్ద పెద్ద టర్నింగ్స్ ఉన్నాయి. దానివల్ల బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు జరిగిన ప్రమాదాలలో ఎక్కువ ఎస్ టర్నింగ్, ఐదుకాల మోరి అంటారు, ఎస్ టర్నింగు, దొంగలమర్రి, ఆరపేట టర్నింగు, టర్నింగ్ల మీదనే ప్రమాదాలు జరుగుతున్నాయి. రెండోది అధిక రద్దీ, రాత్రిపూట ప్రయాణించే వెహికల్స్కు సైడ్ లైనింగ్స్ లేకపోవడము, రేడియం లేకపోవడము, స్పీడ్ బ్రేకర్స్ గుర్తించకుండా దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకే ఈ ప్రభుత్వాలు వెంటనే స్పందించి మరింత ఆలస్యం జరగకుండా నేషనల్ హైవేగా గుర్తించారు, పనులు నడుస్తున్నాయి కానీ నత్తనడక నడుస్తున్నాయి. వెంటనే అవి గుర్తించి యుద్ధ ప్రాతిపదికన పనులు తొందరగా మొదలు పెట్టాలి. దీని మీద ప్రత్యేకంగా ఈ ఈ ప్రస్తుతానికైతే యుద్ధ ప్రాతిపదికన పోలీసు సిబ్బంది, రోడ్డు సిబ్బంది వాటికి యాక్సిడెంట్లు జరగకుండా తగు సేఫ్టీ తీసుకుంటే ఈ అన్న యాక్సిడెంట్లు నివారణకు మాత్రం చేసిన వాళ్ళం అవుతాము. ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీసుకోవాలి. మెయిన్గా యూటర్న్ టర్నింగ్ల దగ్గర లైనింగు, స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలి.
పూడూరు నుంచి జగిత్యాల టర్నింగ్, జగిత్యాల ప్రాంతం వరకు వెళ్ళే వాహనాలు అతిగా వస్తున్నాయి కాబట్టి ఈ పూడూరు నుంచి జగిత్యాల వరకు దాదాపు పన్నెండు మూల మలుపులు ఉన్నాయి. ఆ ప్రమాదకరమైన మలుపులు ఉండడంతోనే ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. మరో విధంగా చూసుకున్నట్లయితే ఈ రోడ్డుకు ఇరువైపులా కూడా వైట్ పెయింటింగ్ లేకపోవడం, బార్డర్ రోడ్డు బార్డర్లు లేకపోవడం, రేడియం ఏర్పాటు చేయకపోవడం, రోడ్డుకు ఇరువైపులా బోర్డు సూచికలు, వాహనదారుల డ్రైవర్లకు ఏర్పడే సూచికలు, మూలమలుపు సూచికలు ఇలాంటివి ఏమీ సరిగా లేకపోవడంతో ఈ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని చెప్తున్నారు. దీనిని వెంటనే ఇటు రోడ్డు రవాణా శాఖ మరియు are and B అధికారులు, పోలీసులు ముగ్గురు సమన్వయంతో కలిపి ఒక Road Safety అధికారులు అంతా కలిసి ఈ ప్రమాదాలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్న కోరుతున్నారు. జగిత్యాల జిల్లా కొండగట్టు నుండి హరికృష్ణ, my3 news.